అసెంబ్లీ సమావేశాలకి ఈ నెల 21న ముహూర్తం ఖరారు చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. అసెంబ్లీ సమావేశాలంటే మరి ప్రతిపక్షం ఉండాలి కదా. ప్రతిపక్ష నేత ఎవరు? జగన్మోహన్ రెడ్డేనా? ఆయనకు వచ్చింది 11 సీట్లు. ప్రతిపక్ష నేతగా అర్హత దక్కాలంటే కనీసం 10% సీట్లు ఉండాలి. అంటే 17-18 సీట్లు అన్నమాట. పోనీ ప్రతిపక్షానికి మద్దతు కూడగడదామన్నా కూడా మిగిలిన రెండు పార్టీలు కూడా తెలుగుదేశంతో అధికారం పంచుకుంటూ ఉన్నాయి. Janasena, BJP లు రెండూ కూడా ఉమ్మడిగా ఎన్డీఏ కింద పోటీ చేశాయి. అధికారాన్ని కూడా పంచుకుంటున్నాయి. మంత్రివర్గంగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో Jaganmohanareddy ఏకాకి అయ్యాడు. 11 సీట్లకే పరిమితమైన ఆయన ప్రతిపక్ష హోదాకి సరిపోను, సంఖ్యాబలం ఎటూ లేదని అర్థమైంది. దాంతోనే ఆయన స్పీకర్ దయాదాక్షిణ్యాల కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఉన్నారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీని రాచి రంపాన పెట్టకుండా ఉండుంటే ఇంకొక రకంగా ఉండుండేదేమో. ఆయన Chandrababu నాయుడిని, ఆ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఎంత చేయాలో అంతా చేశారు. దీంతో ఇక ఆయన ప్రతిపక్ష హోదా మీద ఆశ వదులుకోవాల్సిందే.